ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో స్థానిక ఎన్నికల ప్రచారం పోటీ పోటీనా సాగింది. కారు వేగాన్ని హస్తంతో ఆపేందుకు ప్రచారంలో భారీ అంశాల గురించి చర్చించారు. స్థానిక ఎన్నికల ప్రచారంలో మంత్రులు సైతం పాల్గొనడంతో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రచార కార్యక్రమం జయప్రదం చేశారు. నువ్వా నేనా సై అన్నట్టుగా కారు పార్టీ హస్తం పార్టీకి మధ్య జరిగిన భీకర ప్రచారంలో ఎటువంటి అవాంతరాలు చోటు చేసుకోకుండా Venkatapuram circle inspector Mutyam Ramesh, sub inspector Koppula Tirupathirao, A S I Akbar, civil constable, C R P F ప్రచార కార్యక్రమంలో కీలక పాత్ర పోషించారు. ప్రచార కార్యక్రమంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇప్పటికే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పలుచోట్ల ఏకగ్రీవ విజయం సాధిస్తుందని, అభివృద్ధి లేనిదే మాకు పంచాయతీలు ఏకగ్రీవంగా అప్పజెబుతారా అంటూ ప్రచారం కొనసాగించారు. అనంతరం భద్రాచల నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ఇప్పటికే మంత్రి సీతక్క వాజేడు, వెంకటాపురం మండలాల్లో పలు రకాల అభివృద్ధి కార్యక్రమానికి ప్రత్యేకంగాను పరోక్షంగాను సహకరించారు. ఇప్పుడు మన బాధ్యతగా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించి అక్క రుణం తీర్చుకుందామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ములుగు డీసీసీ చైర్మన్ పైడాకుల అశోక్, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణతో పాటు మండల కార్యకర్తలు చిడెం మోహన్ రావు, సయ్యద్ హుస్సేన్, మన్యం సునీల్, బాలసాని వేణు, చిడెం శివ, హరి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అందరూ ముందుకు రావాలి, ముందుకు రావాలి, అందరూ ముందుకు నడవండి, దయచేసి ముందుకు నడవండి. అందరూ బండి వెనకాల ఉన్నారు, ముందుకు రండి, ముందుకు రండి, కొంచెం స్పీడ్గా నడక పోవాలండి. అక్క నడక కొంచెం.
అందరు మీరు ముందుకు పోవాలి. ఫ్యాన్ ముందు మీరు నడుపుతా ఉండాలి. సీతక్క మీకు నమస్కారం పెట్టుకుంటూ మాట్లాడండి. ముందుకు మనం అందరు ముందుకు నడవాలి ప్లీజ్. చూపినటువంటి సీతక్క గారికి వెంకటాపురం ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. తర్వాత గౌరవనీయులు మన భద్రాచలం శాసనసభ్యులు శాసనసభ్యుడు తాటి మరి తెల్లం వెంకట్రావు గారు, వారు కూడా ఇచ్చేసారు. వారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. వారికి జిల్లా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అశోక్ అన్న, ఇక్కడ సొసైటీ ప్రెసిడెంట్ మిత్రులు మోహన్ రావు గారు, మండల పార్టీ అధ్యక్షులు హుసేన్ గారు, సునీల్ గారు, శివ గారు, మరి అదే విధంగా నేను, మిగతా మిగతా మిత్రులందరూ, చాలా మంది మిత్రులు ఉన్నారు. అందరికీ హృదయపూర్వక నమస్కారం. మన అభ్యర్థిని గెలిపేయడానికి నిరంతరం మన మాజీ జడ్పీటీసీ రమణ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు మన వెంకటాపురం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సరస్వతి, తాటి సరస్వతి, ఆమె గుర్తు బ్యాట్ గుర్తు, స్వచ్ఛమైనటువంటి ఆదివాసి బిడ్డ.
సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేయమని అడిగితే ఖచ్చితంగా వెంకటాపురానికి సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేయడం అని అడిగారు. అదేవిధంగా ఈ రోజు అక్కగారిని తీసుకొని వచ్చాం. అనేక అభివృద్ధి పనులను అభివృద్ధికి ఇవ్వండి అక్క. ఈ రోజు పంచాయతీ మన వెంకటాపురం మండలంలో మేజర్ పంచాయతీ కలిపితే ఇరవై ఐదు పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయక్క. పద్దెనిమిది పంచాయతీ కలిసి మీ చేతిలో పెడతా. మారుమూల ప్రాంతంలో ఉన్న అన్ని గ్రామాల్ని ఎలా అయితే నీవు నీ గ్రామాల్లో నీ నియోజకవర్గంలో డెవలప్ చేస్తున్నావు, ఈరోజు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అంగన్వాడీ కానీ, విద్యారంగంలో కానీ ముందుకెళ్తున్నావు. అదేవిధంగా పామాయిల్ సీట్ తెచ్చావు, ఈరోజు పామాయిల్ కంపెనీ తెచ్చావు, నర్సింగ్ కాలేజ్ తెచ్చావు, జూనియర్ కాలేజ్ తెచ్చావు. మనం మనం మా గిరిజన యూనివర్సిటీ తెచ్చావక్క, నాకు ఒక్క ఏదైనా ఒకటి చేసి పెట్టక్క అంటే ఖచ్చితంగా నీవు ఆలోచించు, ఆలోచిస్తే ఈ మంచి భవిష్యత్తు ఇస్తాను. ఇది నీ రెండు మండలాలు ఉన్నాయి, ఈ రెండు మండలాలకి ఏం కావాలని అడిగారు.
లక్ష్మీనారాయణ గారు, అదే విధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు పాల్గొంటున్న మీ అభిమాన నాయకుడు, మరి మీరు గెలిపించి అధికారంలో ఉంటే అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందో కూడా చూపిస్తున్నటువంటి మన తెల్లం వెంకటరమణ గారు, మరి జిల్లా అధ్యక్షుడు అశోక్ గారు, మండల అధ్యక్షుడు హుసేన్ గారు, అదేవిధంగా పిఎస్ఏ చైర్మన్ వెంకట్రావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మాజీ జెడ్పీటీసీ వెంకటరమణ గారు, సునీల్ గారు, అదే విధంగా శివ గారు, ఇత వేణు గారు, మరి పెద్దలందరికీ, మా అక్కలకు, మా యువకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వెంకటాపురం గ్రామ సభ్యులకు, వ్యాపారులకు, మీడియా సోదరులకు, పోలీస్ అధికారులకు, స్టాఫ్ కు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటే ఒక ఉదాహరణ, ఇందాక మరి వెంకట్రావన్న చెప్పినట్టుగా రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ ఇల్లులు మేమిద్దరమే తీసుకొచ్చుకోవడం జరిగింది. రాష్ట్రంలో అందరికీ మూడు వేల ఐదు వందలు ఇస్తే మేము నేను ముందుగా వెళ్ళి మరి ఒక మీటింగ్ లో ముఖ్యమంత్రి గారిని కలిసి భద్రాచలం లాంటి ఏరియాలో ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట దాకా గోదావరి పరివాహక ప్రాంతంలో మొత్తము మరి తాటి కమ్మలతో గుడిసెలున్నాయి, లేదా కుంగిపోయిన పెంకటి ఇల్లులున్నాయి, మరి ఇల్లులు ఇవ్వాలని చెప్పడంతో మనకు అత్యధికంగా ఇల్లులు తీసుకురావడం జరిగింది. వెంకటరమణ కూడా నాలుగు వేల ఐదు వందలు అధికంగా ఇల్లులు ఇచ్చినటువంటి ఘనత సంవత్సరం కాలంలోనే, మైకు మంచి పెట్టు, సంవత్సరం కాలంలోనే మరి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు ఇక్కడ వచ్చినాయి. మరి అలా బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు దోసుకున్నది, ఇక్కడ రైతులను ముంచింది, మేము కక్కించినందుకు కక్ష కట్టి ఒక ఆదివాసీ ఆడబిడ్డ మీద మరి కోట్లు ఖర్చు పెట్టి ఓడిస్తానని శపథం చేస్తున్నారు. వాళ్ళు పదేళ్లు దోచుకున్న డబ్బును ఇవాళ దాచుకొని మీకు ఇస్తా ఉన్నారు తప్ప ఒక్క ఇల్లైనా ఒక ఇల్లైనా పేదోళ్ళకు కట్టించిర్రా? వాళ్ళు ఇవాళ ఓటుకు ఐదు వేలు ఇస్తారు కావచ్చు, కానీ పేదలకు ఇల్లు లేనటువంటి వాళ్లకు ఐదు లక్షలతో ఇల్లు కట్టించే బాధ్యత మాది అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇవాళ ఓటుకు రెండు వేలు ఇస్తారు కావచ్చు, కానీ ఇవాళ ఒక్క పూట మీరు బస్ ఎక్కి అటు పోయి ఇటు వస్తే దాదాపుగా నాలుగు వందలు మిగులుతున్నాయి ఒక్క రోజుకు. మరి ఇలా ఓటుకు పదివేలు ఇస్తారు కావచ్చు, కానీ నెల నెలకు కరెంటు బిల్లు, అదే విధంగా సన్న బియ్యం, మరి గ్రామాలలో అభివృద్ధి, మరి రుణమాఫీ, ఏకకాలంలో రుణమాఫీ, మరి అదే విధంగా బోనస్ ఐదు వందల బోనస్ కూడా ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. వాళ్ళు పదేళ్ళు పట్టుమని పది ఇల్లులు కూడా ఇయ్యలేదు, పది రేషన్ కార్డులు కూడా ఇయ్యలేదు, సన్న బియ్యం ఇయ్యలేదు, వరేస్తే ఉరే అన్నారు. మరి అలాంటి వాళ్ళు ఇవాళ ఓట్ల ముందు వచ్చి మేమేదో చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు దోచుకోవడానికి ఉపయోగపడుతుంది కావచ్చు మీ పంచాయతీ ఒకవేళ గెలిపిస్తే, కానీ ఎలాంటి అభివృద్ధి జరగదు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఈ ములుగు బిడ్డగా, మీ అందరి ఆడబిడ్డగా ఈ రోజు రాష్ట్రంలో సర్పంచుల శాఖకు నేనే ఏయక ఏయక డిస్టర్బ్ నేనే మంత్రిగా ఉన్నా. గత రెండు సంవత్సరాలు ఎన్నికలు జరగలే. కారణం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మరి కుల గణన చేసి అసెంబ్లీలో పెట్టి ఢిల్లీకి పంపిస్తే వాళ్ళు ఇంతవరకు ఆమోదము చేయలే. మరి ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ కంప్లీట్ చేయకుంటే రెండేళ్లు ఆగిన మూడు వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు పంచాయతీరాజ్ శాఖ ద్వారా, నా శాఖ ద్వారా గ్రామాలకు వచ్చేది ఆగిపోతున్నాయి. అందుకనే వెంటనే ఎలక్షన్ పెట్టి మరి ఆ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని.